Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా వినాయకునికి నైవేద్యంగా పెట్టే బియ్యం పిండి ఉండ్రాలను ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నెలోకి ఒక పావు కప్పు దాకా శనగపప్పును తీసుకోండి. ఈ పప్పును ముందుగా ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా 2 సార్లు వాష్ చేసుకున్నాక ఇలా నీళ్లు పోసుకొని వీటిని ఒక 30 నిమిషాలు నానబెట్టుకోండి. తర్వాత ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని తీసుకొని నెయ్యి ఇలా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను తీసుకోండి. ముందుగా ఈ జీలకర్రను నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత
మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పును వేసుకోండి. ఈ శనగపప్పును కూడా నెయ్యిలో ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక 3 కప్పుల దాకా నీళ్ళను పోసుకోండి. ఏ కప్పుతో అయితే మీరు బియ్యం పిండి తీసుకుంటారో అదే కప్పుతోన 3 కప్పుల దాకా నీళ్ళు తీసుకోవాలి. తర్వాత ఈ నీళ్ళు రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఇలా మూత మూసి మరిగించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మనం ఇలా మూత తీసి చూస్తే నీళ్ళు ఇలా రోల్ బాయిలింగ్ అవుతూ కనిపిస్తుంటుంది. తర్వాత శనగపప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. శనగపప్పు ఇలా 2 బద్దలు అయిందంటే మనకు శనగపప్పు ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోండి. ఇక్కడ మీరు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి పొడి వేసుకున్నాక ఇప్పుడు అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే నీళ్లు పోసుకున్నామో అదే కప్పుతోన ఒక కప్పు దాకా బియ్యం పిండిని తీసుకోండి. ఇది పొడి బియ్యం పిండేనండి, మీరు కావాలంటే తడి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. బియ్యం పిండి ఇలా ఉండలు కట్టకుండా ఉండడానికి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. బియ్యం పిండిని వేసుకోగానే ఇది దగ్గర పడడానికి ఎంతో టైం పట్టదు కాబట్టి మనం దీనిని దగ్గరుండే కలుపుకోవాలి. చూసారా, ఇది ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీని నుంచి ఆవిరి బయటికి పోకుండా దీనిపైన ఒక ప్లేట్ ఉంచి ఇది చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి.
కొద్దిసేపటి తర్వాత దీని మీద ప్లేట్ తీసేసి ఇది చల్లగా అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది చల్లగా అయిన తర్వాత దీనిని ఒక పెద్ద ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
లడ్డూలు చుట్టేటప్పుడు ఇది చేతులకు అతుక్కోకుండా ఉండడానికి ఇలా ఒక టీ స్పూన్ నెయ్యిని తీసుకొని దీనిని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో ఉండ్రాలను చుట్టేసుకోవాలి.
ఇలా లడ్డూలను చేసి పక్కన పెట్టుకోండి. అలాగే మిగతా వాటిని కూడా ఇలా లడ్డూలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక తర్వాత ఒక ఇడ్లీ ప్లేటును తీసుకొని దీనికి కొంచెం నెయ్యిని రాసుకోండి. మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఈ ఉండ్రాలను ఈ ఇడ్లీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఇడ్లీ ప్లేట్లోకి ఉండ్రాలను తీసుకొని వీటిని ఒక 5 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మనకు ఈ బియ్యం పిండి ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ ఉండ్రాలను ఈ వినాయకునికి నైవేద్యంగా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.